అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరి కొరకు అనుదినము మేము ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో మరి మీ అందరినీ కలుసుకోవడానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరి ఈ రోజు నుంచి దేవుని ప్రేరేపణ నిమిత్తము 50 రోజుల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించబడ్డాయి. ఈ ఆగష్టు 30వ తారీఖు ఈ రోజు నుంచి అక్టోబర్ 18వ తారీఖు వరకు 50 దినాల ఉపవాస ప్రార్థనలు ప్రారంభించడానికి దేవుడు కృప చూపించాడు. మరి దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ప్రార్థన వలననే ఉపవాసము వలనే గాని మరి దేని వలనైనను ఇది వదిలిపోవుట అసాధ్యము అని చెప్పి మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనములో రాయబడి ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. అయితే ఈరోజు అనేక మంది కుటుంబాలలో అనేక రకాలైన సమస్యలు, భయంకరమైన బంధకాలు, భయంకరమైన సమస్యలు, భయంకరమైన రోగాలతో అనేక విషయాలలో సతమతమైపోతున్న వారు అనేక మంది ఉన్నారు. అయితే ఈ ఉదయకాల సమయమున మరి ఈ రోజు ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరు ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో, ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో ఇబ్బంది పడుతున్నారో, విడుదల లేక, కుటుంబంలో సమాధానం లేక, కుటుంబంలో ఐక్యత లేక ఎంతమంది అయితే సతమతమైపోతున్నారో వారందరి జీవితాలలో కూడా దేవుడు బలమైన విడుదలను కలుగ చేయుట కొరకు ఈరోజు ఒక గొప్ప చక్కటి అవకాశమును దేవుడు మనకి దయచేశాడు. హల్లెలూయా. ఇవే ఈ యొక్క 50 రోజుల ఉపవాస ప్రార్థన ద్వారా అనేక మంది బలపరచబడబోతున్నారు, దేవుని ఆత్మచేత నింపబడబోతున్నారు. మీరు మీ కుటుంబాల్లో వ్యక్తిగతంగా బలమైన విడుదల ఆశీర్వాదాన్ని మీరు పొందుకోబోతున్నారు. హల్లెలూయా. ఈరోజు మీరు విడిపించబడాలి, దేవుని చేత ఆశీర్వదించబడాలి, దేవుని అభిషేకము చేత నింపబడాలి అని ఆశపడుతున్నట్లయితే మీ అందరికీ కూడా మా తరపున ప్రత్యేకమైన ఆహ్వానాన్ని 50 రోజుల ఉపవాస ప్రార్థనకు తెలియచేస్తున్నాం. అయితే 50 రోజుల ఉపవాస ప్రార్థనల్లో ప్రతిరోజు ఉదయము తెల్లవారుజామున 4:30 నుంచి 6 గంటల వరకు ఈ యొక్క లైవ్ మీకు అందుబాటులోనికి రాబోతుంది. మొదటి సెక్షన్ ప్రార్థన దేశము కొరకు బలమైన విజ్ఞాపన జరుగుతుంది. అనేక మంది సమస్యల కొరకు, ఇంకను రక్షించబడలేని వారి కొరకు, ఇంకను విడిపించబడలేని వారి కొరకు, ఇంకను ఉద్యోగము కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు, అనారోగ్యాలతో ఉన్న వారి కొరకు, దేవుని సేవకుల కొరకు, సంఘము కొరకు, అనేక కుటుంబాల కొరకు తెల్లవారుజామున ప్రార్థనలో బలమైన విజ్ఞాపన ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగనే ఈ 50 రోజుల ఉపవాస ప్రార్థనల్లో ప్రతిరోజు కూడా సాయంత్రకాల సమయంలో 7 గంటల నుంచి 8 గంటల వరకు మన Heavenfollowers అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ రాబోతుంది. మీ కొరకే ఎవరైతే ఈ లైవ్లో ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తారో వారి కొరకు వ్యక్తిగతంగా నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ప్రార్థన చేయడానికి నేను సిద్ధపడుతున్నాను. మీకు ఎవరికి ఎటువంటి ప్రార్థన అవసరం ఉన్నా కూడా దయచేసి మీరు వెంటనే మాకు ఆ మెసేజ్ పంపించాల్సిందిగా ప్రభు పేట తెలియచేస్తున్నాను. మన ఛానల్ కమ్యూనిటీలో ఈ యొక్క 50 days fasting prayer యొక్క పోస్టర్ని నేను అప్లోడ్ చేయడం జరుగుతుందండి. అయితే ఆ యొక్క పోస్టర్లో మీకు అన్ని డీటెయిల్స్ వివరంగా ఉంటాయి. మన అలాగనే యూట్యూబ్ లైవ్తో పాటు ఎర్లీ మార్నింగ్ 4:30 ప్రేయర్కి, ఈవినింగ్ జరిగే 7 o'clock ప్రేయర్కి జూమ్ లైవ్ కూడా జరుగుతుందండి. ఆ జూమ్లో ప్రతిరోజు కూడా అనేక మంది పాల్గొని దేవుని చేత దీవించబడుతున్నారు. వారి వ్యక్తిగత ప్రార్థన అంశాలకు జవాబును పొందుకుంటున్నారు. అనేక మంది దేవుని చేత దర్శించబడుతున్నారు. హల్లెలూయా. మీరు ఆ జూమ్ లింక్లో పాల్గొనాలి అన్నా కూడా, లేదా యూట్యూబ్ లైవ్లో పాల్గొనాలన్నా కూడా తప్పనిసరిగా మీరు పాలు పంచుకోండి. మీ అందరినీ ప్రేమపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. మరి ఎస్తేరు తన దేశమంతటిని, తన ప్రజలందరినీ కాపాడుకోవడానికి 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించిందంటండి. తన పనికత్తెలకు చెప్పింది, తన అంతఃపురంలో ఉన్న అందరికీ చెప్పింది, మీరు ఉపవాసం ఉండండి అని చెప్పి మరి యూదులందరికీ కూడా ఒక ప్రకటనని తను పంపించింది. నేను రాజు ముందు నిలబడబోచుంటుండగా నేను ఉపవాసం ఉండి ప్రార్థించాలనుకుంటున్నాను, నా కొరకు మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థించండి అని చెప్పి తన సమాజ మందిరం, తన సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే పంపించిందో అక్కడ యూదులందరూ ఉపవాసం ఉండి ప్రార్థించారంట. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థించిందంట. ఎస్తేరు పనికత్తెలు ఉపవాసం ఉండి ప్రార్థించారంట. 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించిన అనంతరము ఎప్పుడైతే ఆమె వెళ్ళి రాజు సముఖములో నిలబడిందో రాజుకి ఆమె పట్ల దయ పుట్టిందంటండి. హల్లెలూయా. రాజుకి ఆమె పట్ల కనికరము కలిగిందంట. రాజు హృదయము ఆమె వైపు త్రిప్పబడిందంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈరోజు ఉపవాసం వలన జరగలేనిదంటూ ఏది ఉండదండి. ప్రార్థన వలనే మన జీవితంలో విడుదల పొందుకోగలుగుతాం. ఉపవాసము వలనే మన కుటుంబాల్లో విడుదల పొందుకోగలుగుతాం. దేవుని పాదాల దగ్గర కూర్చుంటేనే గాని ఎటువంటి కార్యాన్ని మనము చూడలేమండి. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. దేవుడు అసాధారణమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఈరోజు రోగముతో నలిగిపోతున్నారా? అనారోగ్యంతో బాధపడుతున్నారా? భయంకరమైన సమస్యల్లో చిక్కబడ్డారా? దేవుని సేవకులారా, ఎంతో ప్రయాసపడుతున్నప్పటికీ మీ పరిచర్యలో తగిన ఆ యొక్క పంటని చూడలేకపోతున్నారా? దయచేసి ఈరోజు ఈ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించండి. రండి, మనమందరము సమూహముగా కలిసి ప్రార్థన చేద్దాం. సమూహంగా కలిసి దేవుని పాదాలు పట్టుకుందాం. మీ కొరకు ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాతో పాటు ఏకీభవించడానికి మీరు కూడా సిద్ధపడాలని ఈ ఉదయకాల సమయమున మీకు నేను పిలుపుని అందిస్తున్నాను. దయచేసి పిలుపుని పొందుకొని మీరు నాతో పాటు ఏకీభవించాలని ప్రభు పేరట ప్రేమతో మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను. మీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. దావీదు అంటున్నాడు కదా, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? కొండల తట్టు నా కనులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? యెహోవాయే నాకు సహాయము, ఆయనే నన్ను ఆదుకొను దేవుడు అంటున్నాడు. ఈరోజు దేవుడే మనకు సహాయము, దేవుడే నీకు సహాయము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ సేవకుడా, దేవుడే నీకు సహాయము. దేవుని సహాయము నీకుంటే నువ్వు ఏదైనా పొందుకోగలుగుతావు, ఏదైనా అనుభవించగలుగుతావు, ఏ కార్యమైనా నీ జీవితంలో సఫలపరచబడుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఈరోజు సాయంత్రము 7 గంటల నుండి 8 గంటల వరకు మన Heavenfollowers యూట్యూబ్ ఛానల్లో లైవ్ రాబోతుంది. ఈ 50 రోజుల ఉపవాస ప్రార్థనలో మొదటి రోజు సాయంత్రము లైవ్ రాబోతుంది. ఆ లైవ్లో మీ యొక్క ప్రార్థన అంశాల కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. తప్పనిసరిగా ఆ లైవ్లో పాలు పంచుకోండి. మీరు కూడా మాతో పాటు కలిసి ఏకీభవించండి. జూమ్లో అనేక మంది పాల్గొంటున్నారు, వారితో పాటు కలిసి మీరు కూడా ఏకీభవించాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుడు ఈ రోజంతా మీకు తోడుగా ఉండబోతున్నాడు. చిన్న ప్రార్థన, అందరూ కళ్ళు మూసుకుందామా? ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తండ్రి, ప్రార్థన వలననే, ఉపవాసము వలననే తప్ప మరి దేని వలననైనను ఇట్టి విధమైనది వదిలిపోవుట అసాధ్యమని నీవు చేసిన వాగ్దానాన్ని, నువ్వు ఇచ్చిన తండ్రి ఆ వాగ్దానాన్ని ఎత్తిబట్టి ప్రార్థిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ యూట్యూబ్ లైవ్ లో ప్రభువా, ఎంతమంది అయితే తండ్రి ఈ మాటలను వింటున్నారో, ఈ వీడియోని వీక్షిస్తున్నారో వారందరి జీవితాలలో నీ బలమైన అద్భుతం యేసునామంలో జరుగునుగాక. నీ బలమైన కార్యము యేసునామంలో జరుగునుగాక. అయా తండ్రి, 50 రోజుల ఉపవాస ప్రార్థనలో నీ బిడలు కూడా ప్రభా తీర్మానించుకొని ప్రభా తండ్రి ఒక తీర్మానము తీసుకొని వారు కూడా ఏకీభవించడానికి మీరు ప్రేరేపించండి. ఈ వీడియో అనేక మందికి షేర్ అవ్వడానికి కృప చూపించండి ప్రభా. తండ్రి అనేక మంది పాల్గొనడానికి కృప చూపించండి ప్రభా. తండ్రి ఎవరైతే ప్రభా దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారో యేసు నామములో ఇప్పుడే స్వస్థత మీకు కలుగును గాక. కిడ్నీ సమస్య నుంచి, గుండె సమస్య నుంచి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. లివర్ ప్రాబ్లం నుంచి యేసు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. యేసు నామంలో ప్రభా తండ్రి ఇప్పుడే ప్రభా తండ్రి వెన్ను సంబంధించిన వ్యాధి నుంచి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. కాళ్ళ నొప్పుల నుంచి, చేతుల నొప్పుల నుంచి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ఎముకల బలహీనతల నుంచి యేసు నామములో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. యేసు నామంలో నరాల బలహీనత నుంచి ఇప్పుడే దేవుడు మిమ్మల్ని స్వస్థపరచును గాక. ఇప్పుడే మెదడుకి సంబంధించిన వ్యాధి నుంచి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. చెవి, ముక్కు, గొంతు, నోటికి సంబంధించిన ఆ యొక్క అనారోగ్యం నుంచి ఇప్పుడే స్వస్థత కలుగును గాక. ప్రభా తండ్రి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి ప్రభా. యేసు నామములో బీపీని, షుగర్ని నార్మల్లో ఉంచండి, థైరాయిడ్స్ని నార్మల్లో ఉంచండి. యేసు నామములో ఇప్పుడే మీరు స్వస్థపరచండి ప్రభా. తండ్రి ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభా దీర్ఘకాలిక రోగాలతో హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారో ఇప్పుడే స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. ప్రభా తండ్రి మీరు స్వస్థపరచండి, లేవనెత్తండి. యెహోవా రాఫా ఇప్పుడు తాకండి పరిశుద్ధాత్ముడా. ప్రభా ఎంతమంది బిడ్డలైతే ప్రభా తండ్రి ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో తండ్రి సతమతం అయిపోతున్నారు, యేసు నామములో నిరుద్యోగం అనే కాడి ఇప్పుడే వెర్ర కొట్టబడును గాక. తండ్రి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నూతనమైన ద్వారాలు మార్గాలు తెరవబడును గాక. ప్రభా తండ్రి ఆయా కంపెనీస్ లో ప్రభా తండ్రి రెజ్యూమ్స్ ఇచ్చి ప్రభా అప్లై చేసి ప్రభా వారి కాల్ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు యేసు నామంలో ఇప్పుడే కాల్స్ వచ్చును గాక. ఉద్యోగాల పట్ల కాల్స్ వచ్చును గాక. ప్రభా తండ్రి గవర్నమెంట్ జాబ్స్ కొరకు ప్రభా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసి ప్రభా ఎంతమంది బిడ్డలైతే ఎదురు చూస్తున్నారో యేసు నామములో గవర్నమెంట్ జాబ్స్ పట్ల ద్వారాలు మార్గాలు తెరవబడును గాక. తండ్రి ప్రభా శక్తికి తగిన ప్రతి పని చేయడానికి ప్రభా తండ్రి ప్రభా మీరు అభిషేకించమని అడుగుతున్నాను ప్రభా. వారికి చదివిన చదువుకి తగిన ప్రభా జాబ్స్ లో రావడానికి కృప చూపించండి ప్రభా. తండ్రి ఎంతో మంది బిడ్డలు ప్రభా రుణాలతో ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. అప్పులు ఎలాగ తీర్చాలో తెలియక ప్రభా, ఎలాగ తండ్రి వారు అప్పుల నుంచి బయటికి రావాలో తెలియక ప్రభా సతమతమైపోతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పుడే యేసు నామములో ప్రభా రుణమనే కాడి ప్రతి ఒక్కరి పై నుంచి వెర్ర కొట్టబడును గాక. ధన సమృద్ధి యేసు నామములో కలుగును గాక. ఎంత సంపాదిస్తున్న ప్రభా విడుదల లేని కుటుంబాలకి యేసు నామములో ఇప్పుడే సమృద్ధి కలుగును గాక. ప్రభా తండ్రి గర్భఫలము లేని బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. గర్భద్వారాలు తెరవండి ప్రభా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు కదా ప్రభా. ఆయా తండ్రి ప్రజల చేత అవమానపరచబడుతూ నిందించబడుతూ మా బ్రతుకులు ఇంతేనని ప్రభా వేదనకి గురవుతున్న ప్రభా ప్రతి భార్యాభర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని తల్లిదండ్రులుగా మీరు ఆశీర్వదించండి ప్రభా. గర్భద్వారాలు యేసు నామములో ఇప్పుడే తెరవబడును గాక ప్రభా. నీ అసాధారణమైన కార్యం వారి కుటుంబాల్లో మీరు జరిగించండి ప్రభా. ద్వారాలు మార్గాలు తెరవండి ప్రభా. అవమానాన్ని కొట్టివేయండి పరిశుద్ధాత్ముడా. యేసునామములో అవమానము కొట్టివేయబడును కాక. అయ్యా తండ్రి, మీరు అద్భుతం చేయండి ప్రభా, మేలు జరిగించండి పరిశుద్ధాత్ముడా. తండ్రి, మీరు సహాయము చేయమని అడుగుతున్నాను ప్రభా. తండ్రి, ఈ రోజు తండ్రి సాయంత్రకాల సమయంలో 7 గంటల నుంచి 8 గంటల వరకు జరగబోతున్న ప్రభా 50 రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రభా నీ బిడ్డలందరూ పాల్గొనడానికి మీరు ప్రేరేపించమని అడుగుతున్నాను ప్రభా. ఈ రోజంతా తండ్రి మీరు తోడుగా ఉండండి, కాపుదల భద్రతని దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి ఈ రోజు తండ్రి పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి. బర్త్డే దినాన్న రావాల్సిన ఆశీర్వాదము, మ్యారేజ్ డే దినాన్న రావాల్సిన ఆశీర్వాదము వారిపైకి యేసు నామములో ఇప్పుడే దిగి వచ్చునుగాక. మీరే తండ్రి ఆశీర్వదించి అభిషేకించి బలపరచమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు మీ అందరినీ దీవించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. దావీదు ఎలాగైతే దేవుని వైపు తన కనులెత్తాడో, ఈరోజు మనము కూడా దేవుని వైపు కనులెత్తుదాం. మనుషుల వైపు చూసి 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 అలిసిపోయారేమో. ఈరోజు మీకు ఒక మంచి శుభవార్తను చెప్పడానికి నేను వచ్చాను. దావీదు దేవుని వైపు తన కనులెత్తాడండి. కొండల తట్టు తన కనులెత్తాడు, ఆకాశము వైపు తన కనులెత్తాడు. తన వారందరూ తనను విడిచిపెట్టినా దేవుడు తనను విడిచిపెట్టలేదు, దేవుడు తనని మర్చిపోలేదు. ఈరోజు నీవు నమ్మిన వారందరూ నిన్ను విడిచిపెట్టారా? బాధపడద్దు. దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆదరించబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని ధైర్యపరచబోతున్నాడు. ధైర్యముగా ఉండండి. విఫలములన్నిటిని సఫలముగా మార్చే దేవుడు ఈరోజు మీకు మీ కుటుంబాలకి తోడుగా ఉండి ఆయన మిమ్మల్ని నడిపించబోతున్నాడు. హల్లెలూయా. దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన చేయలేని కార్యం అంటూ ఏది కూడా మన జీవితాల్లో ఉండదండి. ఆయన ఏదైనా, ఎప్పుడైనా, ఎలాగైనా, ఎక్కడైనా చేయగలిగిన దేవుడు. అదే దేవుడు ఈరోజు మీ కుటుంబంలో కూడా గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మరి ఉపవాసము ఉండడానికి మీరు ప్రయత్నం చేయండి. 50 రోజులు మాతో పాటు కలిసి ఏకీభవించిన ప్రతిరోజు తెల్లవారుజామున 4:30 నుంచి 6 గంటల వరకు మొదటి ప్రార్థన జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రము 7 గంటల నుంచి 8 గంటల వరకు రెండవ ప్రార్థన జరుగుతుంది. ఈ రెండు ప్రార్థనల్లో మీరు పాలు పంచుకోండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. ప్రేమపూర్వకంగా 50 రోజుల ఉపవాస ప్రార్థనకి మిమ్మల్ని మీ కుటుంబాన్ని మరి ఒక్కసారి నేను ఆహ్వానిస్తున్నాను. తప్పనిసరిగా మీరు అందరూ పాలు పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకోసము మేము ఎదురు చూస్తూ ఉంటాము, ప్రార్థిస్తూ ఉంటాము. మీకు ఎటువంటి ప్రార్థన అవసరతలు ఉన్నా మాకు మీరు ఫోన్ చేయొచ్చండి. మా నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మన యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీలో ఈ యొక్క 50 రోజుల ఉపవాస ప్రార్థన యొక్క పోస్టర్ని నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఫోన్ నెంబర్కి మీ ప్రేయర్ రిక్వెస్ట్ని పంపించవచ్చు. పర్సనల్గా మీరు నాతో మాట్లాడాలి, ప్రార్థన చేయించుకోవాలి అనుకున్నా కూడా మీరు నాకు వ్యక్తిగతంగా మీరు ఫోన్ చేయొచ్చండి. 9347300032, 9347300032. ఇది మీ ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడుతున్న ఫోన్ నెంబర్ అండి. దీని కొరకు మీరు వ్యక్తిగతంగా ఫోన్ చేయొచ్చు, నాతో మాట్లాడొచ్చు. మీ కొరకు నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అలాగే ఈరోజు సాయంత్రం జరిగే లైవ్లో కూడా తప్పనిసరిగా పాల్పంచుకోండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you. దేవుడు ఈరోజు మీకు తోడుండి నడిపించబోతున్నాడు. మీ ప్రతి పనిలో దేవుడు మీకు విజయాన్ని దయచేయబోతున్నాడు. ఆమేన్. God bless you.